మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
చాలా మందికి కోరికలు ఉంటూ ఉంటాయి అసలు జనాల్లోని ఖచ్చితంగానే.
అవును.
సో చాలా మంది కోరిన కోరికలు నెరవేరవు.
అవును.
సో ఏదైనా కోరిక నెరవేరితే ఇంకో కోరికకు వెళ్దాం, లేదా ఇంకోటి చేద్దాం అని అనుకుంటుంటారు.
హ్మ్.
కానీ చాలా మంది చాలా రోజులుగా అనుకున్న కోరికలు నెరవేరవు. సో ఆ, మీ ద్వారా ఆ, తెలుసుకోవడానికి ఏంటంటే అసలు కోరిన కోరికలు నెరవేరాలంటే ఏమైనా ప్రత్యేకమైన ఆలయానికి వెళ్తే ఈ కోరిక నెరవేరుతుందని అన్నట్టు ఏమైనా ఆలయాలు ఉన్నాయా మ్యామ్?
అవును. ఓకే అమ్మా. తప్పకుండా ఉందిమా.
ఉమ్.
మనకొచ్చి ఏందంటే జనరల్‌గా అందరికీ లలితాదేవి గురించి బాగానే తెలుసు.
అవును,
ఓకేనా? లలితా సహస్రనామం చాలా మందుల ఇంట్లో రోజు అసలు చదువుతూ ఉంటారు, వింటూ ఉంటారు.
చదువుతుంటారు. అవును.
అయితే అమ్మవారు అసలు లలితాదేవి అసలు అందరి ఇంట్లోని బాగా పూజ చేసుకుంటారు.
ఉమ్.
బట్ అలాంటి అమ్మవారు ఆలయం ఒకటి ఉంది తమిళనాడులో.
ఉమ్.
తిరుమెయిచూర్ అట్లానే ఒక ఊరు. తర్వాత మన లింక్ కూడా పెడతాము. సో, అది కూడా మీరు ఆహ్, అంటే టీవీలో కూడా ఎందుకంటే మనం ఆహ్, వాళ్ళ అడ్రస్ కూడా తెలుసుకొని వెళ్ళవచ్చు.
ఉమ్. ఉమ్.
తిరుమెయిచూర్.
ఉమ్.
సో, అక్కడ ఏమైతుందంటే ఒక శివాలయం ఉంటుంది.
ఉమ్.
బట్ అందులో అమ్మవారిదా మేజర్‌గా ఫేమస్ అసలు లలితాదేవి.
ఉమ్.
మన లలితాదేవి టెంపుల్ తిరుమెయిచూర్ అట్లా నెట్‌లో సెర్చ్ చేస్తే కూడా దొరుకుతది.
ఉమ్.
కానీ ఆ అమ్మవారికి ఎందుకు ఇంత స్పెషలు అంటే కోరిక ఏదైనా పెట్టుకున్నా అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తది.
ఉమ్. ఉమ్.
అయితే ఏమైతుందంటే అమ్మవారికి ఎట్లా కోరిక పెట్టుకోవాలి అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
కానీ ఇది పెట్టుకోవడానికి రీజన్ కూడా ఏందనే కథ కూడా చెప్తాను.
ఉమ్.
ఇప్పుడు చాలా మందికి ఎన్నో మొక్కు తీసుకు తీర్చుకోవాలి, అసలు కోరిక పెట్టుకుని అది పనులు నెరవేరాలని ఉంటుంది.
అవును.
కానీ ఖచ్చితంగా నెరవేరుతుందా అంటే లేదు. చాలా మందిలో ఎంతో మందులు కష్టపడుతూ ఉంటారు.
ఉమ్.
ఈ అమ్మవారి దగ్గర కోరిక వాళ్ళు ఒకవేళ వాళ్ళ పిల్లలకు పెండ్లి కాలేదని అనుకోండి.
ఉమ్.
సో, పర్టికులర్‌గా పెండ్లి గురించి వాళ్ళ అమ్మాయి పెండ్లి విషయం గురించి మొక్కుని లలితాదేవిని మొక్కుని దాని తర్వాత అమ్మవారికి ఏం చేయాలంటే ఉండిలో కానికంటే ఎట్లా ఏమి ఇవ్వాలో తీసుకెళ్ళంటే పట్టీలు.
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 ఉమ్.
అసలు చాలా వరకేందంటే అమ్మవారికి ఇష్టమైంది పట్టీలనమాట.
ఓకే.
అసలు సమర్పించాలి. అక్కడ నేను ఇస్తాను. అమ్మ నీకు నేను పట్టీలు సమర్పిస్తాను.
ఉమ్.
తప్పకుండా ఈ పనులు నాకు నెరవేరొచ్చు. అట్లని మనం కోరుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు పెళ్లి విషయం పాపకు డిలే అవుతుంది అంటని అలా కోరుకోవచ్చు.
ఉమ్.
లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ బాబుకు జాబ్ రావాలి, పాపకు జాబ్ రావాలను. సో, వాళ్ళకి ఆ పనులైనా కోరుకోవచ్చు. లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఇప్పుడు ఒక ఒక రెంటెడ్ హౌస్‌లో ఉన్నారు.
ఉమ్.
ఒక సొంత గృహయోగం మనం కట్టుకొని వెళ్ళాలి అని ఉంటాయి కొన్ని ఆశలు.
ఉంటుంది. అవును.
సో, అలాంటి వాళ్ళకి కూడా ఏం చేయవచ్చమంటే ఆ అమ్మవారిని కోరిక పెట్టేసుకొని, నేను వచ్చినప్పుడు నీకు అసలు పట్టీలు సమర్పిస్తాను తల్లి అని చెప్పి కోరిక పెట్టుకొని చేసుకుంటే అయితది.
ఉమ్. ఉమ్.
కానీ పట్టీలు అమ్మవారికి ఎందుకు ఇష్టము అట్లా అనే దానికి వస్తే యాక్చువల్‌గా ఏమైతుందంటే ఈ అమ్మవారు చాలా సంవత్సరాలుగా ఈ తిరుమేచూరులో ఉన్నారు.
అవును. ఉమ్.
అమ్మవారికి అన్ని ఆభరణాలు ఉందన్నమాట.
హ్మ్.
అంటే అమ్మవారికి దండలు, కాసుల దండలు, అసలు చెప్పాలంటే వడ్డాణం అన్నీ ఉంటాయి.
బంగారుకి సంబంధించి అన్నీ ఉన్నాయి.
బంగారం అన్ని ప్రతి ప్రతీది ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ పట్టీల వరకు వేయట్లేదు అమ్మవారికి వాళ్ళు.
ఓహ్!
సో, అక్కడ ఏమైతుందంటే పెద్ద విగ్రహం ఉంటుంది అమ్మవారిది. అంటే గా అక్కడ క మనం చెప్తాం కదా!
హ్మ్.
గర్భగృహం. జనరల్‌గా ఏమైతుందంటే అవి వచ్చి అభిషేకాలు, పూజలు చేసి, చేసి, చేసి అమ్మవారికి కాలు దగ్గర పట్టీలు వేసేదానికి అవి గ్యాప్ కనిపియలేదు పంతులకి.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో, అన్ని వస్త్రాలేస్తారు. అన్ని ఆభరణాలేస్తున్నారు అమ్మవారికి.
హ్మ్.
అన్నీ అసలు చెప్పాలంటే. ఒక పట్టీల వరకు లేవు.
హ్మ్. హ్మ్.
ఆ! ఒక్కటి అమ్మవారికి చాలా కొదవనమాట.
అదొక్కటే అమ్మవారికి మిస్ అయింది. హ్మ్.
రోజు లలితా సహస్రనామం ఒక బెంగుళూరులో ఒక ఆమె ఎప్పుడూ చదువుతా ఉండేదనమాట.
హ్మ్.
ఒకరోజు ఆమె కలలో ఈ అమ్మవారు లలితాదేవి వెళ్ళి, "అమ్మ నాకు అసలు నేను ఈ ఊర్లో ఉంటాను.
హ్మ్.
తిరుమెయిచ్చూరు.
హ్మ్.
అసలు అక్కడ నేను ఆహ్, ఉంటాను. అయితే కానీ నాకు పట్టీలేసి వేసేది లేదు. అన్నీ ఉంది కానీ" అట్లా అని బాధపడుతుందంట.
హ్మ్. ఓకే.
సో, అప్పుడు అమ్మవారు ఇంత బాధపడుతుంది. ఏంది ఈ ఊరు పేరు చెప్తుంది. ప్రత్యేకంగా అడ్రస్ అంతా క్లియర్‌గా చెప్తుంది.
హ్మ్.
అసలు షాక్ అయిందంట ఆమె.
హ్మ్.
సరే అని చెప్పి ఇంత మంచిగా చేసుకొని మనం ఒకసారి ఆమె ఏం చేసిందంటే పట్టీలంతా తీసుకొని ఆ టెంపుల్‌కి వెళ్ళింది.
హ్మ్.
అమ్మవారి టెంపుల్‌కి వెళ్తే పంతులు దగ్గర స్వామి ఇట్లా నాకొచ్చి అమ్మవారి కలలో కనిపించి అమ్మవారు పట్టీలు అడిగింది అట్లానంటే ఈయన ఏం చేశాడంటే అసలు ఆహ్, మేము ఎప్పుడు పట్టీలు వేసేదే లేదండి.
హ్మ్. హ్మ్.
వేసేదానికి అసలు అక్కడ ప్లేస్ సరిగా లేవు అని చెప్తే, లేదండి మీరు ఒక్కసారి చూడండి.
స్థలం లేదు. హ్మ్.
అమ్మవారు ఎంత బాధపడతా నాతో చెప్పింది. అన్నీ ఉంది. నాకు పట్టీలంటే ఎంతో ఇష్టము అట్లా అని చెప్పి, సరే మీరు చూడండి అంటే ఒక్కసారి అవన్నీ ఆ అమ్మవారి పాదాల దగ్గర జస్ట్ ఇట్లా క్లీన్ చేస్తే ఆ అమ్మవారు అభిషేకం చేసిన ఇదంతా ఉండింది కదా!
హ్మ్. హ్మ్.
అవంతా బయట తీస్తే పట్టీలు వేసేదానికి ఎంత పెద్ద హోల్ ఉందంట అసలు. అమ్మవారి పాదం చుట్టూ అందంగా ఉందంట.
అవును. హ్మ్.
తర్వాత అవి తీసి మళ్ళీ ఆమె తీసుకెళ్ళిన పట్టీలు ఫస్ట్ ఫస్ట్ ఏసిండ్రంట అమ్మవారికి.
ఫస్ట్ ఏసారు. <laughs> వావ్!
అప్పుడు వేసిన తర్వాత ఎంత సంతోషం అంటే అసలు ఆమె లైఫ్‌లో మర్చిపోలేదు.
హ్మ్.
ఆ ఊరు అడ్రెస్సు చెప్తుంది.
మర్చిపోలేరు నిజమే.
ఎక్కడ ఉన్నా అని చెప్తుంది. అసలు అన్ని ఆ!
అన్నీ చెప్ హ్మ్.
లలితాదేవి మేజర్‌గా మన లలితా సహస్రనామం కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో, అది వచ్చి చాలా ఫేమస్ అయిన టెంపులు.
ఓకే. హ్మ్.
అక్కడ వెళ్ళి తప్పకుండా అమ్మవారిని మొక్కుని అంటే కొంతమంది ఇంట్లోంచే మొక్కోవచ్చు. మొక్కున్న తర్వాత అమ్మవారికి కానుకగా ఇస్తామని చెప్పి, పట్టీలు ఇస్తామని, సమర్పిస్తామని చెప్పి మొక్కుంటే ఏ కోరికైతే పెట్టుకున్నారో తప్పకుండా అది నెరవేరుస్తది అమ్మవారు.
హ్మ్. నెరవేరుస్తారు.
అయితే ఆ ఊరికి ఎళ్ళాలి అంటే మనం వచ్చి అడ్రస్ కూడా పెడతాము.
హ్మ్.
సో, అడ్రస్ చూసుకొని వెళ్ళొచ్చు. తప్పకుండా ఎవరైనా వెళ్ళాలని అనుకునే వాళ్ళు అట్లనే వాళ్ళ కోరిక పెట్టేసుకొని తర్వాతనే తీసుకెళ్ళి మీరు ఆ ఉండిలో వేసేటప్పుడే ఎళ్ళొచ్చు.
ఓకే. హ్మ్.
ఇంట్లోంచి కోరిక పెట్టుకోవచ్చు.
హ్మ్.
లలితాదేవి ఎక్కడ ఉన్నా మొక్కోవచ్చు.
ఓకే.
కోవచ్చు.
కానీ ఆమెకు తీసుకెళ్ళి కొంతమంది ఏం చేశారు, మన దగ్గర మాట్లాడిన వాళ్ళు చాలా మంది డైరెక్టే వెళ్ళి త్రిచి వరకు ఫ్లైట్‌లో వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఒక క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళి మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకొనొచ్చి తర్వాత మనకు కూడా అంతా మెసేజ్ కూడా పెట్టినారు.
హ్మ్. హ్మ్. ఆహా!
అమ్మవారిని దర్శనం చేసుకున్నాము.
హ్మ్.
చాలా బాగున్నాం మేడం అట్లని.
హ్మ్.
అంటే వాళ్ళ పాపకు జాబొచ్చింది. ఒక అమ్మాయిది పెళ్లయింది.
హ్మ్.
సో, ఇట్లా చాలా విషయాలు జరుగుతా ఉంటుంది. సో హ్మ్.
అంటే ఇది సమస్య అని కాదు. ఇది కోరిక అని కాదు. ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది ఖచ్చితంగా అని.
ఏ కోరికైనా. హ్మ్. కంపల్సరీ మా. ఎందుకంటే అమ్మవారు అసలు ఎంత చూడండి వాళ్ళు పూజలు చే అంటే బెంగుళూరులో ఉన్న ఆమెకు అసలు అడ్రస్సే తెలీదు.
తెలీదు. హ్మ్.
ఆ గుడి ఏందని తెలవదు. తమిళనాడులో ఉన్న టెంపుల్ గురించి తెలవనే తెలవదు.
హ్మ్.
అలాంటి వాళ్ళకే అమ్మవారు మాట్లాడి రప్పించి అసలు ఇప్పుడు దాకా అక్కడ స్పెషల్ ఏందంటే పట్టీలు సమర్పించేదే.
హ్మ్.
<laughs> అసలు.
నిజంగానే చాలా కొత్త విషయం మ్యామ్. అంటే చాలా మందికి ఈ దీని గురించి తెలీదు. ఈ ఆలయం విశిష్టత గురించి గాని, లేదంటే కానుకలు ఆహ్, సమర్పించాలి అని అనుకుంటారు.
అవును.
హుండీలో డబ్బులు వేయాలి ఇలాంటివి అనుకుంటారు కానీ, పట్టీలు సమర్పించడం అన్నది ఇప్పుడే ఫస్ట్‌గా వింటున్నాము.
అవును. అవును.
Nice nice ma'am.
<chuckles>
And ఎవరైతే ఇంకా ఎలాంటి సమస్యలకి మిమ్మల్ని సంప్రదించొచ్చంటారు?
అంటే చాలా మందులకి ఏదైనా ఇప్పుడు పెండ్లి విషయం అవ్వచ్చు, లేదు ఉద్యోగ విషయం అవ్వచ్చేమో, తర్వాత వచ్చి ఏందంటే చాలా మందులకి అసలు వ్యాపారం గురించి అవ్వచ్చేమో, లేదా ఆరోగ్య విషయంది.
హ్మ్.
ఆహ్, లేకపోతే చాలా మందిలో ఏందంటే ఎక్కువ అప్పుల వల్ల బాధపడేవాళ్ళు.
హ్మ్.
ఇట్లా ఇంత సమస్యలు ఏ సమస్య ఉన్నా దానికి మంచిగా ఖచ్చితమైన పరిష్కారం ఉంటది.
హ్మ్. హ్మ్.
జాతక రీతిగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మవారి గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ అమ్మవారు ఒక అనుగ్రహం ఉండాలి అంటే కూడా కొంతమంది జాతకము అసలు వాళ్ళకి బాగుంటేనే ఆ గుడికి కూడా వెళ్ళగలుగుతారు.
అవును. హ్మ్.
ఎంతోమందులు అసలు పట్టీలు తీసిపెట్టేసి కూడా వెళ్ళలేకుండా కూడా బాధపడుతున్నారు. సో, వాళ్ళ కోరిక నెరవేరింది.
ఆ!
కానీ తీసుకెళ్ళి వేయాలి కదా!
నెరవేరే అవును.
సో, దానివల్ల అట్లా కూడా ఉంటారు.
హ్మ్.
కొన్ని జా అందుకే జాతక చక్రంలో మనకి ఏ దోషం ఉన్నా అవి సరిచేసుకొని దాని తర్వాత మనం తప్పకుండా ఈ అమ్మవారి దగ్గర ఏదైనా కోరిక పెట్టుకొని తీసుకెళ్ళి ఏసేసి ఆ అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు.
హ్మ్.
ఎందుకంటే గ్రహాలకు కూడా దోష నివర్తి అయిన స్థలం అది.
ఓకే.
సో, అందుకే ఏమైతుందంటే ఇప్పుడు జనరల్‌గా మేజర్ గ్రహం సూర్యుడు.
హ్మ్.
ఆయనకు కూడా అక్కడ గ్రహ దోషం అనేది నివర్తి అయింది.
హ్మ్.
సో, అది కూడా చాలా విషయా అంటే అక్కడ చెప్పాలంటే గ్రహాలే కూడా కష్టపడి ఉన్నారు.
హ్మ్.
సో, వాళ్ళకే మంచిగా అయినప్పుడు తప్పకుండా మనలాంటి మన <chuckles> మనిషి రూపంలో ఉన్న మనుషులకు కూడా మంచి జరుగుతాయి కదా! So, ఎందుకంటే గ్రహాలని కూడా వాళ్ళకి ఆహ్, గ్ర అంటే దోష నివర్తి చేసి వాళ్ళని మంచిగా తీసుకొచ్చారు.
okay.
సో, అట్లా దేవతలు అక్కడ స్వామివారు ఉన్నారు.
హ్మ్.
అవి కాండ అంటే శివుడు అన్నమాట.
ఓకే.
తర్వాత అమ్మవారు లలితాదేవి.
అమ్మవారు. హ్మ్.
అసలు తప్పకుండా మంచిగా చేస్తారు.
సో, ఆహ్, కోరిన కోరికలే కాదు, మీకు గాని ఎలాంటి సమస్యలున్నా కింద కనిపిస్తున్న నంబర్‌ని సంప్రదించండి. thanushka మేడంది అపాయింట్‌మెంట్ తీసుకోండి. Thank you so much ma'am.
Thank you అమ్మా.